హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు అదురుపే శుభవార్త ప్రకటించింది సో మోడీ గారు పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు అలాగే ఎవరైనా ఈ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి ఈ ఇరవక్క డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో పిఎం కిసాన్ ఇరవై విడత పూర్తిగా విడుదలైన సంగతి అందరికీ తెలిసింది అలాగే ఇప్పుడు ఇరవై ఒక్క విడత విడుదల గురించి ముఖ్యమైన అప్డేటు మీకు చెప్పబోతున్నాను కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు విడుదల చేయబోతుంది అందులో ముఖ్యంగా పిఎం కిసాన్ పథకం ఉంది ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇరవై ఒక్క విడతను ప్రకటించారు ఇది అక్టోబర్ చివరి వారం నుండి విడుదల కానుంది గతంలో అంటే పిఎం కిసాన్ ఇరవై విడత కొంత లేటుగా విడుదల చేసిన ఈసారి మాత్రం ఖచ్చితంగా టైంకి విడుదల చేస్తారు ఇరవై ఒక్క విడతకు సంబంధించిన లిస్టుల్లో పేర్లు వచ్చాయా లేదా ఎంతవరకు ఎంత మొత్తంలో పొందారు అనే వివరాలు కూడా త్వరలో అందుబాటులోకి రానున్నాయి సో పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత డబ్బులను అక్టోబర్లో విడుదల చేసే అవకాశం ఉంది ఆ లోపు ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు అలాగే పాత రైతులు కూడా అందరూ ఈకేబీసీ ఎన్పీసీఐ ఇవన్నీ చెక్ చేసుకొని రెడీగా ఉండండి అలాగే మీ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి అలాగే ఇంకా ఎవరైనా ఫార్మర్ ఐడికి అప్లై చేయకపోతే దానికి సంబంధించి కూడా అప్లై చేసుకోండి సో ఇంకా ఏమైనా ఈ ఇరవై ఒక్క విడత గురించి అప్డేట్స్ వస్తే నేను తెలియజేస్తాను కాబట్టి ఫ్రెండ్స్ ఈ విషయాలపై పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మా వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి थैंक्स फॉर वाचिंग